Today we are discussing about globalization, essential conditions of the globalization. ప్రపంచీకరణ అంటారు. ప్రపంచీకరణ యొక్క అత్యవసర నిబంధనలు ఏంటి? ఇది గ్లోబలైజేషన్ అనేది ఎకనామిక్ రిఫార్మ్స్ ఆఫ్ ఇండియాలో ఒక పార్ట్గా చెప్పచ్చు. అంటే లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్. ప్రైవేటీకరణ, సరళీకరణ, ప్రపంచీకరణ, ఈ మూడు వచ్చి న్యూ ఎకనామిక్ రిఫార్మ్స్ అంటారు. అంటే భారత ఆర్థిక సంస్కరణలు అంటారు. ఈ ఆర్థిక సంస్కరణలో ఒక భాగంగానే మనం ప్రపంచీకరణ గురించి తెలుసుకుంటాం. అసలు గ్లోబలైజేషన్ అంటే ఏంటి? Globalization means integrating domestic economy with the world economy. It is the process of opening up of domestic economic doors, domestic economy doors to the rest of the world without creating any hindrances in the flow of goods and services, technology, etc. Globalization అంటే డొమెస్టిక్ ఎకానమీని వరల్డ్ ఎకానమీలో కలపడం. డొమెస్టిక్ ఎకానమీ అంటే ఒక దేశం యొక్క ఎకానమీని ప్రపంచ ఎకానమీతో నీకు కలపడం అన్నమాట. అంటే ప్రపంచం మొత్తం కూడా ఒక వ్యాపార కేంద్రము. దీన్నే మనం ప్రపంచీకరణ అంటారు. అంటే మన స్వదేశీ వ్యవస్థని, ఆర్థిక వ్యవస్థని ప్రపంచ ఆర్థిక వ్యవస్థతో సమ్మిళితం చేయడాన్ని ప్రపంచీకరణ అంటారు. ఒక దేశ ఆర్థిక వ్యవస్థని ప్రపంచ ఆర్థిక వ్యవస్థలతో మనం కలపాలి. ఇంతకుముందు ఏ దేశంలో ఉండేవాళ్ళు ఆ దేశంలోనే వ్యాపారం చేసుకుంటుండేవాళ్ళు. దీనివల్ల ఆ దేశం అభివృద్ధి చెందదు. అంటే ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రకాల వస్తువులు లభిస్తాయి. ఆ వస్తువులన్నీ కూడా వినియోగదారులు లభించాలంటే మనం అన్ని దేశాలతో వ్యాపారం చేయాలి. అది అమెరికా కావచ్చు, బ్రిటన్ కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, రష్యా కావచ్చు, జపాన్ కావచ్చు, చిన్న దేశాలు ఆఫ్రికా దేశాలు కావచ్చు, చైనా కావచ్చు, అన్నిటితో వ్యాపారం చేయాలి. అప్పుడు మనం ఎప్పుడైతే ఇతర దేశాలతో వ్యాపారం చేస్తామో ఇతర దేశాలు కూడా మన దేశంలో వ్యాపారం చేయడానికి వస్తాయి. కానీ మనము ఈ యొక్క ఇండిపెండెన్స్ తర్వాత ఈ యొక్క బ్రిటన్ వాళ్ళు తూర్పు ఈస్ట్ ఇండియా కంపెనీ మన దేశానికి బిజినెస్ చేసే నిమిత్తం వచ్చి మన దేశాన్ని ఆక్యుపై చేశారు. కాబట్టి మనం గ్లోబలైజేషన్కి మొదట్లో వ్యతిరేకంగా ఉన్నాము. ఆ తర్వాత 1991కి వచ్చేటప్పటికి పూర్తిగా మనం లాసుల్లోకి వెళ్ళిపోయాం. పబ్లిక్ సెక్టార్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చాం. అందువలన పివి నరసింహరావు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ యొక్క ఎకనామిక్ రిఫార్మ్స్ అనేది అందుబాటులో వచ్చినాయి. అంటే డొమెస్టిక్ ఎకానమీని వరల్డ్ ఎకానమీతో కలపాలి. స్వదేశీ ఆర్థిక వ్యవస్థని, దేశీయ ఆర్థిక వ్యవస్థని ప్రపంచ ఆర్థిక వ్యవస్థతో సమ్మిళితం చేయాలి. కాబట్టి ఎలా నీకు ఎటువంటి గూడ్స్ అండ్ సర్వీసెస్ ఫ్లోలో రిస్ట్రిక్షన్స్ అనేవి ఉండకూడదు. టెక్నాలజీ పరంగా రిస్ట్రిక్షన్స్ ఉండకూడదు. కాబట్టి ఆస్ట్రేలియాలో ఎక్కువగా నీకు కొన్ని పంటలు ఎక్కువగా పండుతాయి, మటన్ ఎక్కువగా పండుతుంది. మన దేశంలో వీటు, రైసు, టొబాకో, షుగర్ కేన్ ఇవన్నీ పండుతాయి. ఇట్లా అగ్రికల్చర్ కంట్రీస్ అంతా కూడా వాళ్ళు పంచుకుంటాయి. బంగ్లాదేశ్లో కాటన్ ఎక్కువగా, మంచి కాటన్ లభిస్తుంది. ఫస్ట్ ప్లేస్ చైనా, వీళ్ళంతా కూడా గుడ్డలు తయారు చేసి ఇతర దేశాలకు అమ్ముతారు. వాళ్ళ దేశంలో కన్నా సర్ప్లస్గా అమ్మితే మనకు ఫారిన్ ఎక్స్చేంజ్ వస్తుంది. కాబట్టి వ్యాపారం చేసుకునే దానికి ఎటువంటి ఆటంకాలు ఉండకూడదు. టెక్నాలజీ, ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ అనేది జరగాలి డెవలపింగ్ కంట్రీస్లో. ఆ టెక్నాలజీ పరంగా కూడా మనం షేర్ చేసుకోవాలి. అప్పుడు ఇండస్ట్రియల్ అగ్రికల్చర్ కంట్రీస్ వచ్చి ఇండస్ట్రియల్ పరంగా కూడా డెవలప్ అవుతాయి. కాబట్టి ఒక ఎకానమీ వచ్చి వరల్డ్ ఎకానమీతో ఇంటిగ్రేట్ అవ్వాలి. మనం ఒక దేశం ఇతర దేశాలతో వ్యాపారం చేయాలంటే ఆంక్షలు అనేవి ఉండకూడదు. కాబట్టి ఒక దేశం నుంచి ఇతర దేశాలకి వస్తువులు వెళ్ళేదానికి కానీ, అక్కడి నుంచి సాంకేతిక పరిజ్ఞానాన్ని దిగుమతి చేసుకునే దానికి కానీ, ఉత్పత్తి పద్ధతులకు సంబంధించి సాంకేతిక పరిజ్ఞానం అటువంటి ఆంక్షలు ఏమి ఉండకూడదు. దీనివల్ల ఒక దేశం ఇంకో దేశంతో సులభంగా వ్యాపారం చేయగలుగుతుంది. ఆటోమేటిక్గా Globalisation అనేది జరుగుతుంది. కాబట్టి డొమెస్టిక్ ఎకానమీ డోర్స్ని ఓపెన్ చేయాలి. ఎవరి కొరకు? రెస్ట్ ఆఫ్ the world కొరకు. అట్లా అదర్ కంట్రీస్ కూడా మన దేశంలోకి వచ్చి వ్యాపారం చేసేదానికి వస్తాయి. కాబట్టి ఈ యొక్క ఇంటర్నేషనల్ ట్రేడ్లో రిస్ట్రిక్షన్స్ అనేవి ఉండకూడదు. అంటే గూడ్స్ అండ్ సర్వీసెస్లో విషయంలో క్యాపిటల్ ఇన్ఫ్లో అండ్ అవుట్ఫ్లో, అంటే డబ్బులు కావచ్చు, మెషన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒక దేశం ఇంకో దేశానికి వెళ్ళాలి. లేబర్ కూడా ఎఫిషియన్సీ లేబర్ ఉంటారు. ఇప్పుడు అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు అవసరం వాళ్ళకి. మన దేశంలో సాఫ్ట్వేర్ ఎక్కువగా లేదు, అందులో అమెరికాలో ఎక్కువ పనిచేసేదానికి వెళ్తారు. జర్మనీలో ఎలక్ట్రానిక్స్ ఎక్కువ, జపాన్లో ఆటోమొబైల్స్ ఎక్కువ. అట్లా నీకు యొక్క సౌత్ కొరియాలో టీవీలు వాటికి సంబంధించిన సోనీ కంపెనీ ఉంది. అట్లా ఒక దేశం ఇంకో దేశంతో బిజినెస్ అనేది చేయాలి. అలా చేస్తేనే మనం యాపిల్ కంపెనీ, యాపిల్ సెల్ వాడుతూ ఉంటాం, అంటే అమెరికా కంపెనీ అది. తర్వాత అదేవిధంగా సుజుకి వాడుతాం, సుజుకి మోటార్స్ వాడుతాం, జపాన్కి సంబంధించింది. శాంసంగ్ సెల్స్ వాడుతాం, సౌత్ కొరియాకి సంబంధించి, చైనాకి సంబంధించింది. అట్లా ఒప్పో అవన్నీ కూడా నీకు మొబైల్స్లో చైనా టాపు, ఎలక్ట్రికల్ కంపెనీస్లో రష్యా వచ్చి వార్కి సంబంధించిన ఇన్స్ట్రుమెంట్ తయారు చేయడంలో టాపు, డిఫెన్స్కి సంబంధించిన ఎక్విప్మెంట్స్. అట్లా ఇతర దేశాలతో వ్యాపారం చేసేటప్పుడు ఎటువంటి ఆటంకాలు అనేవి ఉండకూడదు. తర్వాత లేబర్ కూడా ఇప్పుడు ఇంజనీర్స్ కావాలి, ఒక దగ్గర ఇంకో దగ్గరికి ఇంజనీర్స్ పోయేదానికి ఆటంకాలు కల్పించకూడదు. అలా కల్పించకపోతే మనం ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లోను ఎలక్ట్రానిక్స్లోను డెవలప్ అవుతాం. తర్వాత నీకు గోల్డ్ అనేది ఒక దేశం నుంచి ఇంకో దేశానికి ఫ్రీగా మూవ్ కావాలి. తర్వాత మెషిన్స్ కానీ ఎక్విప్మెంట్ కానీ అన్ని కంట్రీస్ మధ్య ఎటువంటి ఇబ్బందులు లేకుండా వెళ్ళాలి. దీన్నే మనం గ్లోబలైజేషన్ అంటాం. అంటే నీకు వస్తు సేవలు ఒక దేశం నుంచి ఇతర దేశాలకు వెళ్ళాలి, మూలధన వస్తువులు కూడా వెళ్ళాలి, శ్రామికులు ఒక దేశం నుంచి ఇంకో దేశానికి వెళ్ళాలి. అదేవిధంగా బంగారం కూడా ఒక దేశం నుంచి ఇంకో దేశానికి కూడా ఫ్రీగా వెళ్ళాలి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఆంక్షలు లేకుండా. యంత్రాలు, యంత్ర పరికరాలు కూడా ఎటువంటి ఆంక్షలు లేకుండా ఒక దేశం నుంచి ఇతర దేశాలకి నీకు వెళ్ళాలి. ఇలా ఉంటేనే గ్లోబలైజేషన్ అనేది జరుగుతుంది అనమాట. Essential conditions of the globalization. అసలు గ్లోబలైజేషన్ జరగాలంటే ఎటువంటి కండిషన్స్ కావాలి? బిజినెస్ ఫ్రీడమ్ అంటే వ్యాపార స్వేచ్ఛ ఉండాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అవస్థాపన సదుపాయాలు ఉండాలి, గవర్నమెంట్ సపోర్ట్ ప్రభుత్వ ప్రోత్సాహం ఉండాలి, R&D resources వనరులు ఉండాలి, కాంపిటేటివ్నెస్ అంటే పోటీతత్వం అనేది ఉండాలి. ఇవన్నీగా ఉంటేనే ఒక దేశం ఇతర దేశాలతో వ్యాపారం అనేది చేయగలుగుతుంది, ప్రపంచీకరణ జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కండిషన్స్ ఉంటేనే గ్లోబలైజేషన్ అనేది సులభంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరుగుతుంది. ఫస్ట్ బిజినెస్ ఫ్రీడమ్, ఇక్కడ వ్యాపారం చేసేదానికి ఎటువంటి ఆంక్షలు ఉండకూడదు. అంటే నీకు ఇంపోర్ట్ రిస్ట్రిక్షన్స్ ఉండకూడదు, ఫైనాన్స్కి సంబంధించి ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి రిస్ట్రిక్షన్స్ ఉండకూడదు. అంటే మనము ఇతర దేశాల నుంచి మన దేశంలో పెట్టుబడి పెట్టేదానికి వస్తే అప్పుడు మా కొద్ది మీ పెట్టుబడి FDI అంటారు, ఫారెన్ డొమెస్టిక్ ఇన్వెస్ట్మెంట్ అంటారు. అట్లా వాళ్ళు మన దేశంలో పెట్టుబడి పెట్టడానికి వస్తే అంటే ఇక్కడ ఇండస్ట్రీ స్టార్ట్ చేసే దానికి మనం అడ్డం చెప్పకూడదు. అడ్డం చెప్తే ఇండస్ట్రియలైజేషన్ అనేది డెవలప్ కాదు, గ్లోబలైజేషన్ అనేది జరగదు. ఇప్పుడు ఫారిన్ ఇన్వెస్ట్మెంట్, విదేశస్తులు పెట్టుబడి పెడతారు, ఆ పెట్టుబడి మనం యాక్సెప్ట్ చేయాలి. కాబట్టి బిజినెస్ ఎవరైనా సరే, ఎవరైనా ప్రపంచంలో ఎవరు డబ్బున్నే వాళ్ళైనా సరే వ్యాపారం చేసుకునే దానికి వస్తే వాళ్ళకి ఆటంకాలు చెప్పకూడదు. కాబట్టి అమెరికా వాళ్ళు యాపిల్ కంపెనీ ఉంది, వాడు మన దేశంలో బిజినెస్ చేయడానికి వస్తే ఆటంకం చెప్పకూడదు. చైనా వాళ్ళు ఒప్పో ఉంది, అదేవిధంగా మొబైల్స్ ఉన్నాయి, అవి మన దేశంలో వ్యాపారం చేయడానికి వస్తే ఆటంకం చెప్పకూడదు. అట్లా నీకు రష్యా వాళ్ళు మనకి క్రూడ్ ఆయిల్ పంపిస్తారు, ఆ క్రూడ్ ఆయిల్ సంబంధించి రిస్ట్రిక్షన్ చెప్పకూడదు. ఇలా వ్యాపారం అనేది ప్రపంచవ్యాప్తంగా జరిగితేనే నీకు అటువంటి ఫ్రీడమ్ ఉంటేనే గ్లోబలైజేషన్ అనేది నీకు పనిచేస్తుంది. నెక్స్ట్ ఇన్స్టిట్యూషనల్ ఫెసిలిటీస్, అవస్థాపన సౌకర్యాలు ఉండాలి. అంటే గ్లోబలైజేషన్ డెవలప్ అవ్వాలంటే వాటర్ ఫెసిలిటీస్ ఉండాలి, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఉండాలి, ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీస్ ఉండాలి. వీటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అంటారు. ప్రపంచీకరణ విజయవంతం కావాలంటే వ్యవస్థాపన సౌకర్యాలు ప్రతి ప్రభుత్వం కూడా కల్పించాలి. అంటే ఒక దేశం నుంచి ఇంకో దేశానికి వ్యాపారానికి వచ్చినప్పుడు వాళ్ళు వస్తువులు ఇతర రాష్ట్రాలకంతా కూడా పంపించే రోడ్లు ఉండాలి బాగా. ఫ్యాక్టరీలు పెట్టినప్పుడు రన్ అవ్వాలంటే ఎలక్ట్రిసిటీ ఉండాలి, వాటర్ ఫెసిలిటీస్. అప్పుడు కొత్తగా ఇండస్ట్రీ స్టార్ట్ చేయడానికి వస్తారు. ఆటోమేటిక్ ఇండస్ట్రియలైజేషన్ జరుగుతుంది. కాబట్టి గ్లోబలైజేషన్ జరగాలంటే తప్పనిసరిగా నీకు ఇవన్నీ కూడా కండిషన్స్ అన్నమాట. గవర్నమెంట్ సపోర్ట్, గ్లోబలైజేషన్కి గవర్నమెంట్ సపోర్ట్ ఉండాలి. అంటే నీకు కొన్ని విషయాలు అంటే policy and procedure reforms plus development of common facilities like infrastructure facilities. మన దేశంలో ఎవరైనా ఇండస్ట్రీ స్టార్ట్ చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళకి ఏం చేయాలి? మనం మంచి వాళ్ళకి నీకు పాలసీ లైసెన్స్ తీసుకోవాలన్నా సులభంగా ఇచ్చేసేయాలి. అదేవిధంగా ఎటువంటి ఆటంకాలకు మీరు ఇక్కడే ఇక్కడే చేయాలి వ్యాపారం, ఇంకో దగ్గర చేయకూడదని చెప్పకూడదు. వాళ్ళు ఎక్కడైనా చేసేదానికి ఇక్కడ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు వాళ్ళు అడిగిన దానికంతా కూడా మనం సులభంగా ఇవ్వగలగాలి. అప్పుడు పెట్టుబడి తీసుకుని వచ్చి మన దగ్గరకు వస్తారు. టెస్లా కారు ఉంది, టెస్లా కారు వాళ్ళు మన దేశానికి వస్తా అన్నారు. మనం 150% విధించాం. ఎందుకంటే చైనాలో తయారు చేసుకొని మన దేశంలో అమ్ముతారంట. అట్లా కాదు, మీరు మా దేశంలో తయారు చేసుకొని మా దేశంలో మీకు ఇంకా ఇన్సెంటివ్స్ ఇస్తాము అనేటువంటి పాలసీ పెట్టాము. దీనివల్ల ఏమవుతుంది? మన దేశంలో ఇండస్ట్రీ డెవలప్ అవుతుంది, మన దేశంలో ఉద్యోగాలు అందరికీ వస్తాయి. ఇతర దేశాల నుంచి మన ట్యాక్స్ వచ్చింది కదా, లాభం వచ్చింది కదా అని మనం ఇమ్ము దిగుమతి చేసుకుంటే వ్యాపారం జరగద్దు, కానీ ఉద్యోగాలు అనేవి రావన్నమాట. కాబట్టి గవర్నమెంట్ ప్రోత్సాహం కూడా ఉండాలి. కాబట్టి గవర్నమెంట్ వచ్చి ప్రతీకార చర్యగా నీకు ఎటువంటి ఇబ్బందులు కలిగించకూడదు. ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత బిజినెస్ సంబంధించి అన్ని దేశాల మీద రిస్ట్రిక్షన్స్ ఇస్తున్నారు. అంటే మా అమెరికా బాగవ్వాలి అని చెప్పి అందరికీ టారిఫ్లు విధించారు, సుంకాలు విధించారు. మన దేశానికి 26%, అక్కడ ఒక్కొక్క 40%, ఒక్కొక్క 50%. అంటే వాళ్ళ దేశం బాగుపడాలి అని చెప్పి. దీనివల్ల ఏమవుతుంది? ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో కొన్ని అడ్డంకులు అనేవి వస్తాయి, వ్యాపార అడ్డంకులు అనేవి వస్తాయి. అటువంటి గవర్నమెంట్ వచ్చి పాలసీలతో లిబరల్గా ఉండాలి. మరీ లిబరల్గా ఉండకపోతే వ్యాపారం అనేది జరగదు. రిసోర్స్ వనరులు ఉండాలి. గ్లోబలైజేషన్ జరగాలంటే ఫైనాన్స్ ఉండాలి, టెక్నాలజీ ఉండాలి, రీసెర్చ్ ఫెసిలిటీస్ ఉండాలి, మేనేజర్ ఎక్స్పర్టైజ్ ఉండాలి. అంటే నీకు డబ్బులు ఉండే వాళ్ళు ఉండాలి, సాంకేతిక పరిజ్ఞానం కావాల్సిన ఇంజనీర్లు కానీ వాళ్ళంతా ఉండాలి. రీసెర్చ్ ఫార్మా కంపెనీస్ ఉంటాయి, రీసెర్చ్ చేస్తుంటాయి, ఆటోమొబైల్స్ ఉంటాయి, కొత్త కొత్త ఇంజన్స్ కనుక్కుంటూ ఉంటారు. తర్వాత మేనేజ్మెంట్ కూడా బాగుండాలి. అందరికీ వర్క్ సక్రమంగా అప్పచెప్పగలరు. ఎవరి పని వాళ్ళకి అప్పచెప్తే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తగ్గాలి. గ్లోబలైజేషన్కి ఇవన్నీ అవసరంగా చెప్పచ్చు. కాంపిటేటివ్నెస్ అంటే పోటీతత్వం ఉండాలి. అంటే మనము ఇతర దేశాలతో పోటీ పడాలి. ఇప్పుడు చైనా వాళ్ళు ఈ యొక్క బంగ్లాదేశ్లో, పాకిస్తాన్లో కాటన్ ఉంటుంది, మన దేశంలో కాటన్ ఉంటుంది. పోటీ పడాలి. మనం కూడా మంచి కాటన్ ప్రొడ్యూస్ చేయాలి. తక్కువ కాస్ట్తో మంచి ప్రొడ్యూస్ చేస్తే లాభాలు వస్తాయి. అట్లా నీకు ఆ పోటీ ఉండాలన్నమాట. వాళ్ళ యొక్క క్వాలిటీ కన్నా కూడా, ఇతర దేశాలు తయారు చేసే క్వాలిటీ కన్నా కూడా మన క్వాలిటీ బాగా ఉండాలి. అప్పుడు మన దేశం వస్తువులు కొంటారు, తక్కువ ఖర్చుతో చేయగలగాలి. అప్పుడు తక్కువ ఖర్చుతో చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి లాభాలు వస్తాయి. లాభాలు వస్తే ఇంకా ఇండస్ట్రీస్ అంతా కూడా స్టార్ట్ చేస్తారు. తర్వాత ఇవన్నీ కూడా ఆ యొక్క ప్రోడక్ట్ కాంపిటేటివ్నెస్ దేని విషయంలో, ప్రోడక్ట్ క్వాలిటీకి సంబంధించి. ప్రోడక్ట్ డిఫరెన్షియేషన్ అంటే ఇప్పుడు సబ్బులు అనేక రకాలు ఉంటాయి. లక్స్ సోప్ ఉంటుంది, మైసూర్ శాండల్ ఉంటుంది, రెక్సోనా ఉంటుంది, హమామ్ ఉంటుంది, లైఫ్బాయ్ ఉంటుంది. ఒక్కొక్క ప్రోడక్ట్ ఒక్కొక్క డిఫరెంట్గా ఉంటుంది. అలా చూపించాలి వస్తువుల విషయం. అప్పుడు రకరకాల వస్తువులు అనేవి కొంటారన్నమాట. తర్వాత నీకు టెక్నాలజికల్ సుపీరియారిటీ, టెక్నాలజీ కూడా ఇప్పుడు మనం సాఫ్ట్వేర్కి సంబంధించి మన ఎక్స్పర్టైజ్ ఉంటారు బాగా. సాఫ్ట్వేర్ సంబంధించి ఏదైనా తేడాలు ప్రాబ్లం వస్తే మనం సాల్వ్ చేయగలుగుతాం ఇండియాలో. ఫార్మాకి సంబంధించి మనం సాల్వ్ చేయగలుగుతాం. చైనా వాళ్ళు ఎలక్ట్రానిక్స్ సంబంధించి సాల్వ్ చేస్తారు. ఆ యొక్క రష్యా వాళ్ళు వచ్చి నీకు రాకెట్ సంబంధించి, డిఫెన్స్ సంబంధించిన ఎక్విప్మెంట్స్లో పోటీ పడుతూ ఉంటారు. అట్లా జర్మనీ వచ్చేసి ఆటోమొబైల్ సంబంధించి పోటీ పడుతూ ఉంటుంది. అట్లా నీకు ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీలో వస్తువులు తయారు చేసి వాళ్ళ యొక్క కాంపిటీషన్ వాళ్ళు తట్టుకోగలగాలి. అప్పుడు వాళ్ళు మంచి ఇంజన్లు తయారు చేయగలరు, తక్కువ ఖర్చుతో ఇవ్వగలగాలి. అప్పుడు వాళ్ళ కార్లే కొంటారు, వాళ్ళ స్కూటర్లే కొంటారు, వాళ్ళ వస్తువులే కొంటారు. అలా కాంపిటేటర్స్ అనేది ఉంటేనే గ్లోబలైజేషన్ అనేది నీకు జరుగుతుంది. Cases for the globalization, ఈ యొక్క ప్రపంచీకరణ అనుకూల అంశాలు ఏంటి? ఈ యొక్క గ్లోబలైజేషన్ వల్ల రిసోర్సెస్ని బాగా యూటిలైజ్ చేసుకోగలుగుతాం. అంటే లేబర్లు కానీ, మన దగ్గర ఉండే అవుట్పుట్ కానీ, రా మెటీరియల్స్ కానీ బాగా యూజ్ చేసుకోగలుగుతాం. రకరకాల వస్తువులు తయారు చేస్తాం అండ్ ప్రపంచం మొత్తం కూడా వ్యాపారం చేస్తాం. ఫారిన్ ఎక్స్చేంజ్ అనేది లభిస్తుంది. తర్వాత లేబర్ యొక్క ప్రోడక్టివిటీ పెరుగుతుంది. మంచి లేబర్ సంపాదన చేయగలుగుతాం. ప్రపంచం మొత్తం ఎక్కడ తెలివిగల వాళ్ళు ఉంటారు, వాళ్ళని తీసుకొని వచ్చి ఉద్యోగాలు ఇస్తాం. అప్పుడేమవుతుంది, మన దేశం కూడా డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఎకనామిక్ డెవలప్మెంట్ జరుగుతుంది, ప్రజల యొక్క ఆదాయాలు పెరుగుతాయి, ఉద్యోగాలు పెరిగితే ఆదాయాలు పెరుగుతాయి, ఆదాయాలు పెరిగితే గ్రోత్ అనేది జరుగుతుంది అన్నమాట. గ్లోబలైజేషన్ వల్ల FDI updation, modern technology అంతా కూడా దేశం లోపలికి వస్తుందన్నమాట. అంటే నీకు అధునాతనమైన యంత్రాలని కూడా మనం దిగుమతి చేసుకోగలుగుతాం. విదేశీ పెట్టుబడిదారులు మన దేశాన్ని డైరెక్ట్గా పెట్టుబడి పెట్టేదానికి వస్తారు. ఉద్యోగ అవకాశాలు అనేవి కల్పించబడతాయి. అంటే ఎంప్లాయ్మెంట్ ఇండస్ట్రీస్ ఎక్కువగా స్టార్ట్ చేస్తే అందరికీ ఉద్యోగాలు వస్తాయి, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ ప్రొవైడ్ చేయబడతాయి. రకరకాల ఇండస్ట్రీ స్టార్ట్ చేసిన దానివల్ల వినియోగదారులకి అనేక రకాల వస్తువులు లభిస్తాయి. అంటే ఒక్కొక్క దేశం ఒక్కొక్క వస్తువులు తయారు చేసి అమ్ముతుంది కాబట్టి తక్కువ ఖర్చుతో రకరకాల వస్తువులు అనేవి నీకు కన్జ్యూమర్స్కి అంతా కూడా అవైలబుల్ అవుతాయి. కాసెస్ అగైనెస్ట్ గ్లోబలైజేషన్, ప్రపంచీకరణ ప్రతికూల అంశాలు ఏంటి? ఈ యొక్క గ్లోబలైజేషన్ వల్ల ఈ యొక్క ఫారెన్ యొక్క డామినేషన్ పెరుగుతుంది, కాన్సన్ట్రేషన్ ఆఫ్ ఎకనామిక్ పవర్ పెరుగుతుంది. మొత్తం కూడా డబ్బున్న దేశాలు కాబట్టి వాళ్ళు చెప్పినట్టు మనం వినాలి. తర్వాత అడ్వాన్స్డ్ కంట్రీస్ దీనివల్ల బెనిఫిట్ అనేది పొందుతారు.
నెక్స్ట్ ఈ యొక్క మెజర్స్, ప్రపంచీకరణ యొక్క నివారణ చర్యలు ఏంటి? ప్రపంచీకరణకు తీసుకున్న చర్యలు ఏంటంటే మనం రూపీ యొక్క వాల్యూ డివాల్యుయేట్ చేస్తాం. రూపీ వాల్యూ డివాల్యుయేట్ చేస్తే మన రూపాయి అదర్ దేశాలు, అదర్ కంట్రీస్ చీప్ అవుతుంది, ఎక్కువ వ్యాపారం చేస్తారు, ఎక్కువ వస్తువులు కొంటారు, మనకు వ్యాపారం పెరగదు, ఆటోమేటిక్గా గ్లోబలైజేషన్ అనేది జరుగుతుంది. తర్వాత నీకు కస్టమ్ డ్యూటీని తగ్గించుకోవాలి. కస్టమ్ డ్యూటీ ఒక దేశం ఇతర దేశాలకి వస్తువులు పంపించినప్పుడు ఎక్కువ ట్యాక్స్లు విధించకూడదు. దిగుమతుల విషయంలో ఎక్కువ ట్యాక్స్లు విధించకూడదు. 10 ఇప్పుడు ఆ తర్వాత నీకు ఎఫ్డిఐను చేసి అలో చేయాలి. Foreign direct investment 26%, 49%, 50% allow చేయాలి. కాబట్టి కస్టమ్ డ్యూటీని 90% నుంచి 10%కి తగ్గించాలి. ఆటోమేటిక్ వ్యాపారం అనేది బాగా జరుగుతుంది. తర్వాత నీకు గ్లోబలైజేషన్ ప్రభావం ఏ విధంగా జరుగుతుంది? గ్లోబలైజేషన్ వల్ల ఎక్స్పోర్ట్స్ పెరుగుతాయి, ఫారిన్ కరెన్సీ వచ్చి రిజర్వ్స్ పెరుగుతాయి, విదేశీ మార్కెట్ నిల్వలు పెరుగుతాయి, ఎక్స్టర్నల్ డెట్ అనేది తగ్గుతుంది, వెరైటీ ఆఫ్ గుడ్స్ కన్జ్యూమర్కి లభిస్తాయి. The students, నేను చెప్పిన కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ద్వారా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా యొక్క మీ లెసన్స్ అంతా కూడా మీకు వస్తుంది, మీకు తెలుసు, మీకు సులభంగా అందుతాయి, అప్డేట్గా అందుతూ ఉంటాయి. కాబట్టి నా ఛానల్కి సహకరిస్తారని చెప్పి అనుకుంటున్నాను.